సాయంత్రం పూట ఇంట్లో ఈ పనులు చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. ఇంతకీ సాయంత్రం పూట ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం పూట కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండేందుకు ఇష్టపడదు. ఆ పనులేంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కొన్ని పనులు చేయకూడని సమయంలో చేయడం ద్వారా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడానికి, సంతోషకరమైన వాతావరణాన్ని కొనసాగించడానికి సాయంత్రం కొన్ని పనులు చేయకుండా ఉండాలి. సాయంత్రం మీరు చేయకూడని ఐదు పనులు ఇక్కడ ఉన్నాయి. తులసి ఆకులను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. సాయంత్రం తులసిని తాకడం లేదా ఆకులు తెంపడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుందని చెబుతారు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి సాయంత్రం పూట తులసికి నీరు పోయడం లేదా తాకడం చేయవద్దు. ఇక సాయంత్రం పూట దేవతలు విహారయాత్రకు వెళ్తారని మత విశ్వాసాలు చెబుతున్నాయి. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో ఏ మూల చీకటి ఉండదనే విషయాన్ని గుర్తుంచుకోండి. సాయంత్రం ఇల్లు చీకటిగా ఉండకూడదు. ఇది ఇంటి సుఖ సంతోషాలపై దుష్ప్రభావం చూపుతుంది. ఇక చాలామంది సాయంత్రం పూట భజన కీర్తనలు చేసి పూజలు చేస్తారు. హిందూ మతంలో కూడా ఐదు గంటలకు పూజ చేయాలని ఒక నియమం ఉంది. అటువంటి పరిస్థితిలో సాయంత్రం గొడవలు, శ్రమలకు దూరంగా ఉండాలి. దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ గణనీయంగా పెరుగుతుంది. వాస్తు విద్య ప్రకారం సాయంత్రం సమయంలో డబ్బు లావాదేవీలు చేయడం మంచిది కాదు. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరు పది రూపాయలు కూడా అప్పుగా ఇవ్వకూడదు. ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. సూర్యాస్తమయం తర్వాత తీసుకున్న రుణం ఎప్పటికీ తిరిగి చెల్లించలేరు. ఇక సూర్యాస్తమయం తర్వాత ఇంటిని కానీ చుట్టుపక్కల ప్రాంతాలను కానీ ఊడ్చడం చేయవద్దు. సాయంత్రం పూట ఊడ్చడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుందని, ధన నష్టం కలుగుతుందని కూడా నమ్ముతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.